ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి జాతకులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ మాటలు మీ చెవిన పడుతున్నాయి అంటే ఇది యాదృచ్ఛికంగా జరుగుతున్నది కాదు. ఇది ఆ భగవంతుని సంకల్పం. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుందని మీకు సూచించడానికి ఆ దైవమే ఈ సందేశాన్ని మీ వద్దకు పంపింది. రాబోయే ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో చిరకాలం గుర్తుండిపోయే రోజులుగా నిలిచిపోతాయి. ఈ నాలుగు రోజుల్లో మీ తలరాతను మార్చే అతిపెద్ద శుభవార్తల కోసం ఎదురుచూస్తున్నాయి. ఈ వార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి అవధులు ఉండవు. మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు రావడం ఖాయం. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. దీన్ని మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది జరిగి తీరుతుంది. ఇప్పటివరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన అవమానాలు, అనుభవించిన బాధలు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ తలుపు తట్టబోతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో, ధనయోగం విషయంలో మీకు విపరీతంగా కలిసి రాబోతుంది. ఎంతలా అంటే మీరు ఆశ్చర్యపోయేలా డబ్బుకు సంబంధించినంత వరకు మీకున్న చింతలు తీరిపోతాయి. ఈ మాటలు నిజంగా తులరాశిలో పుట్టి భగవంతుని మీద భారం వేసి నిజాయితీగా బ్రతుకుతున్న వారి చెవిన మాత్రమే పడతాయి. ఆ భగవంతుని సంపూర్ణ అనుగ్రహం మీపైన ఉంటేనే మీరు ఈ విషయాలను పూర్తిగా వినగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి నేను చెప్పబోయే ప్రతి మాటను శ్రద్ధగా, ఏకాగ్రతతో వినండి. మీకు కలగబోయే ఆ అదృష్టం ఏంటి, అది ఏ రూపంలో వస్తుంది, దానికోసం మీరు ఏం చేయాలో స్పష్టంగా తెలుసుకోండి. ఈ నాలుగు రోజుల్లో ఒక ప్రత్యేకమైన దైవానుగ్రహం మీ పైన ప్రసరించబోతుంది. నిజానికి దైవశక్తి మీకు కొత్త ఏమీ కాదు. ఇప్పటి వరకు మీకు తెలియకుండానే ఆ శక్తి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చింది. మీరు ఎదుర్కొన్న ఎన్నో ప్రమాదాల నుండి, గండాల నుండి బా ఆ దైవమే మిమ్మల్ని రక్షించింది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రం ఈ మాటలు పూర్తిగా వినండి. అప్పుడే ఆ దైవశక్తి యొక్క ప్రాముఖ్యత మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ రోమాలు నిక్క పొడుచుకుంటాయి. ఇప్పుడు మనం ఆ పూర్తి విశ్లేషణ తెలుసుకుందాం. ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో సంపూర్ణంగా అవగతమవుతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోండి. వీలైతే ఆ శ్రీరామచంద్రుని స్మరించుకుంటూ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ రాముని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. తులారాశి వారిలో ఉండే సుగుణాల గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరికి పుట్టుకతోనే అద్భుతమైన తెలివితేటలు, విశ్లేషణ సామర్థ్యం ఉంటాయి. ఈ విషయాన్నైనా సరే లోతుగా ఆలోచించి దానిలోని మంచి చెడులను వెరిసివేయగల నేర్పు సొంతం. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ. ఎంత పెద్ద సమస్య వచ్చినా మీద పడ్డా, కొండంత కష్టమైన ఎదురైనా వీరు బెదిరిపోరు, వెనకడుగు వేయరు. ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కొనే నిలబడతారు. దానిని ఎలా పరిష్కరించాలని చెప్పి ఆలోచిస్తారు తప్ప కృంగిపోయి కూర్చోరు. ఇది వీరిలో ఉన్న ఒక గొప్ప లక్షణం. చిన్నప్పటి నుంచే కష్టాలు పడుతూ జీవితంలోని ఎత్తుపల్లాలను చూస్తూ పెరుగుతారు. వీరి జీవితం ఎప్పుడు కూడా పూల పాన్పులా ఉండదు. ముళ్ళ బాటలోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగుతుంది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ ఉంటారు. కానీ వాటిని అన్నింటినీ కూడా ఒక అనుభవంగా మార్చుకుంటారు. జీవితంలో బాగా సం డబ్బు సంపాదించాలి, ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలనే తపన వీరిలో బాగా ఉంటుంది.
తమ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలనేది వీరి జీవితంలో ధ్యేయం. ఈ ఆశయం కోసం వీరు అహర్నిశలు శ్రమిస్తారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. తరచుగా చిన్న వయసులోనే ఆ బాధ్యతలు వీరి మీద పడతాయి. ఆ బాధ్యతల కోసం వీరు ఎంతో కష్టపడతారు. తమ సొంత సంతోషాలను, కోరికలను కూడా త్యాగం చేస్తారు. అయినా వీరికి జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ వస్తుంది. ఆ దశ ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. తులారాశికి అధిపతి శుక్ర భగవానుడు. శుక్రుడు అంటేనే భోగాలకు, సుఖాలకు, సంపదలకు కారకుడు. అందుకే ఈ నాలుగు రోజులు శుక్రుడి అనుగ్రహం వల్ల మీకు అదృష్టం వెల్లివిత్తబోతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అది మీకు అనుకూలంగా మారుతుంది. అందులో విజయం సాధిస్తారు. వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రశంసలు, ప్రమోషన్స్ అందుకుంటారు. ఇప్పటి వరకు మీ పనులకు అడ్డుపడుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు అద్భుతంగా కలిసొస్తుంది. డబ్బు ప్రవాహంలో వచ్చి మీ ఇంట్లో చేరుతుంది. మీ జీవితంలో ఊహించని సానుకూల మార్పులు జరుగుతాయి. ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్న కష్టాల నుండి మీరు పూర్తి విముక్తి లభిస్తుంది. ఏవో కారణాల వల్ల ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ప్రారంభమై వేగంగా పూర్తవుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. అందులో మూడు మీ జీవితాన్ని మార్చేస్తాయి. తులారాశి వారు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొంటారు. వారి జీవితం నలుగురిలా సాఫీగా సాగిపోదు. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే వాటిని చూసి నిరాశపడి వెనక్కి తగ్గి కూర్చోవడం. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా, ప్రతి అవమానాన్ని ఒక విజయానికి మెట్టుగా మార్చుకొని ముందుకు సాగుతారు. వారిలో సహజంగానే సహ సమస్యలను తర్కంతో విశ్లేషణ. ఒక సమస్య వస్తే దాని గురించి పై పైన ఆలోచించరు. దాని మూలాల్లోకి వెళ్ళి అది ఎందుకు వచ్చిందో కూడా అర్థం చేసుకొని దాని శాశ్వత పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నం చేస్తారు. ఇది వీరిని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడుతుంది. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది వారి కిందికి లాగాలని ప్రయత్నం చేసినా వారు ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. విజయ తీరాలకు చేరుస్తాయి. తులారాశి వారికి ఎక్కువ కోపం ఉంటుంది. ఇది ముక్కు మీనే ఉంటుంది అంటారు కదా, అలా ఎవరైనా సరే ఏదైనా అంటే అది తమ మనసులోని గాయపరిస్తే వెంటనే సీరియస్ అయిపోతారు. ఆ కోపంలో ఏం మాట్లాడుతున్నారో కూడా ఒక్కరోజు తెలియదు. కానీ ఆ కోపం చల్లారిన వెంటనే విపరీతంగా బాధపడతారు. అయ్యో, అనవసరంగా వాళ్ళు అనేసానే, నా వల్ల వాళ్ళు బాధపడ్డారే అని చెప్పి మదనపడతారు. వీరికి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంత మించి ఉంటుంది. అందరితో ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. అందరు బాగుండాలని కోరుకుంటారు. వీరి మనసు వెన్నలాంటిది. కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి జీవితంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. కానీ వీరి మంచితనాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. పైగా ఆనుకున్న వాళ్ళే వీరిని అర్థం చేసుకోకుండా దూరం పెడతారు. ఈ అనుభవాలు వీరిని మరింత రాటు తేలుస్తాయి. ఈ తులారాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించిన కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచే బాధ్యతల మీద పడతాయి. కష్టాలన్నిటివి నీడలా వెంటాడుతుంటాయి. అయినా వీరికి ఎప్పుడు కూడా ఒక దైవం అండగా ఉంటుంది. ఆ శక్తి వీరిని కంటికి రెప్పలా కాపాడుతుంది.
ఈ రాబోయే నాలుగు రోజుల్లో ఆ దైవానుగ్రహం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. దానివల్ల మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, అనారోగ్యాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. కాలం మీకు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న గొడవలు, ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో మీకు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అది వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, లేదా పాత పెట్టుబడుల లాభాల రూపంలో కావచ్చు. ఎన్నో శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీరు పడిన కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు లభించబోతుంది. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. చదువులో రాణిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వ్యాపారస్తులకు ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు వచ్చే అవకాశం బలంగా ఉంది. ఉన్నత అధికారుల మన్ననలు పొందుతారు. తులారాశి వారికి పట్టుదల చాలా ఎక్కువ. ఏదైనా సరే ఒక పని చేయాలని సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎంత కష్టమైనా సరే అనుకున్న సాధించి తీరుతారు. ఈ పట్టుదల వారిని విజయ శిఖరాలకు చేరుస్తుంది. జీవితంలో ఏదైనా సరే సాధించాలి, ఉన్నత శిఖరాలకు అధిరోహించాలి అని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంత కష్టపడడానికైనా సిద్ధపడతారు. అయితే ఎక్కువగా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. గడిచిపోయిన చేదు అనుభవాలను తలుచుకొని బాధపడతారు. భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా ఆందోళన చెందుతారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఇన్ని బాధలున్నాయి అని ఒంటరిగా కూర్చొని మదన పడతారు. కానీ మీ చింతలన్నీ తీరే రోజులు వచ్చేశాయి. ఈ నాలుగు రోజుల నుంచి మీ జీవితంలో ఒక కొత్త సగం మొద మొదలవుతుంది. కాలం మీకు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన బాధలన్నీ తొలగిపోతాయి. మీరు ఎలా అయితే జీవించాలని కలలు కన్నారో మీ జీవితం ఖచ్చితంగా కూడా అలాగే ఉండబోతుంది. మీ ఆదాయం రెట్టింపు, మూడు రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అప్పుల బాధతో సతమతం అవుతున్న వారికి పూర్తి విముక్తి లభిస్తుంది. ఊహించని మార్గాల నుండి డబ్బు వచ్చి అప్పులు తీర్చేస్తారు. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలవుతాయి. ముఖ్యంగా డబ్బు పరంగా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. మీరు కలలు కూడా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. వీళ్ళకి లక్ష్యాలు, ఆశయాలు అనేటివి చాలా పెద్దవిగా ఆకాశమంత ఎత్తులో ఉంటాయి. మేము సమాజంలో మంటి మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక ప్రత్యేకమైన హోదా, గౌరవం ఉండాలి అని కోరుకుంటారు. మేము బాగా డబ్బు సంపాదించాలి, ఒక ఉన్నతమైన జీవితాన్ని గడపాలని ఆశిస్తారు.
నలుగురు మమ్మల్ని చూసి శభాష్, జీవితం అంటే వీరిదే అని చెప్పి అనుకున్నట్టు ఉండాలి. అది ఒక తపన, తాపత్రయం, ఆశ అనేది వీళ్ళ నిరంతరం రగులుతూ ఉంటాయి. ఈ ఆశలే వీరిని ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తాయి. దానికి తగినట్టుగానే ఆశయాలను సాధించడానికి అవసరమైన కష్టం అనేది కూడా వీరు చాలా గట్టిగా పడతారు. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే అది పూర్తయ్యేదాకా కంటి మీద కునుకుండదు, తిన్నది కూడా వంట పట్టదు. ఆ లక్ష్య సాధనలో పూర్తిగా లీనమైపోతారు. ఆ లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. నగరానికి దగ్గరలో ఒక మంచి పెద్ద బంగ్లా కట్టాలను, మంచి పొలాలు కొనాలను, ఒక ఖరీదైన పెద్ద కారు కొనాలను, లేదా ఇన్ని సవర్ల బంగారం చేయించుకోవాలని ఆలోచిస్తారు. తమ లక్షల కోట్లుగా మారాలని, తమ భార్య పిల్లల్ని ఒక మహారాణిలా రాకుమారిలా చూసుకోవాలని కోరుకుంటారు. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు వాటిని అందుకోవాలి అంటే ఈ నేల మీద కష్టం కూడా ఆ స్థాయిలోనే ఉండాలి కదా. ఆ విషయం వారికి బాగా తెలుసు. తెలియకుండా ఏమీ లేదు. ఇదంతా వారు ఇష్టపడి చేసుకున్నటువంటి కష్టం, తమ కుటుంబం కోసం పడే తపన. ఈ తులారాశి వ్యక్తులు తమ కుటుంబానికి ప్రారంభిస్తారు. ఫ్యామిలీని అన్నిటికంటే ఎక్కువ చూసుకుంటారు. తాము ఎంత బిజీగా ఉన్నా, ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా తమ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నం చేస్తారు. వారి సంతోషంలో తమ సంతోషాన్ని వెతుక్కుంటారు. అవసరమైతే చేస్తున్న పని కాసేపు పక్కన పెట్టైనా సరే కుటుంబంతో గడపడానికి ప్రా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వారికి ఒక విషయాన్ని బలంగా నమ్ముతారు. ఎంత కష్టపడి సంపాదించినా ఈ ఆస్తులు అంతస్తులు ఎవరి కోసం, మన కుటుంబం కోసమే కదా అని భావిస్తారు. వారితో సంతోషంగా గడపనప్పుడు మనం ఈ జీవితానికి అర్థమేముంది అని చెప్పి ఆలోచిస్తారు. వీరి జీవితంలో దేనికి ఎంత విలువ ఇవ్వాలో బాగా తెలిసిన వ్యక్తులు. అందుకే కుటుంబ బంధాలకి, ఆప్యాయతలకి ఎక్కువ విలువ ఇస్తారు. వాటిని కాపాడుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు. తులారాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా ఒక్క మాట ఇచ్చారు అంటే ప్రాణం పోయినా సరే ఆ మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అబద్ధాలు చెప్పడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా ముఖం మీద మాట్లాడతారు. కడుపులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడే నైజం కాదు ఇది. ఈ ముక్కుసూటితనం వల్లే శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేక వీరిని ఎలాగైనా కిందికి తొక్కాలని చూస్తుంటారు. కానీ వీరిని ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకంటే వీరికి ఎల్లప్పుడూ ఒక దైవశక్తి ఉంటుంది. ఒక కవచంలా వీరిని కాపాడుతూ ఉంటుంది. ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు ఆ లయకారుడు, భోలా శంకరుడు అయిన పరమేశ్వరుడు. అవును, నేను వింటుంది నిజమే. మిమ్మల్ని ఇన్ని రోజులుగా కాపాడుతూ వస్తున్నది ఆ మహాశివుడే. ఈ నాలుగు రోజులు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఆయన స్వయంగా మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దీనివల్ల మీకు అఖండమైన అదృష్టం పట్టబోతుంది. మీకు మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తులతూగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ నాలుగు రోజులు మీ ఇంటిని, మీ వంటిని, మీ మనస్సును చాలా శుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోండి. ఇంట్లో ఎక్కడ దుమ్ము, ధూళి, బూజు లేకుండా చూసుకోండి. లక్ష్మీదేవి, ఆ పరమేశ్వరుడు పరిశుభ్రంగా ఉన్న చోట కొలువై ఉంటారు.
అనవసరమైన గొడవలకి, వాదనలకు దూరంగా ఉండండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా, మనసు చంచలంగా ఉన్నా కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం మిమ్మల్ని అన్ని రకాల బాధల నుండి, కష్టాల నుండి, నష్టాల నుంచి కాపాడుతుంది. తులారాశి వారు ఈ నాలుగు రోజుల్లో వీలున్న ఒక రోజు, ముఖ్యంగా సోమవారం నాడు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. కొబ్బరికాయను కొట్టి మీ శక్తి కొలిది అభిషేకం చేయించి శివుడి మనసారా దర్శించుకోండి. దీనివల్ల ఆ పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. మీకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కష్టాల స్థానంలో సుఖాలు, దుఃఖం స్థానంలో సంతోషం వచ్చి చేరుతుంది. మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. డబ్బుకి ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద సువర్ణ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కేవలం ఈ నాలుగు రోజులే కాదు, ఇకపై కూడా శివుడు మీకు తోడుగా నీడగా ఉంటాడు. ఇప్పుడు ఎన్ని కష్టాలను బాధలున్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుంది. కొత్త వెలుగుతో ప్రకాశిస్తుంది. మీకు దూరమైనవన్నీ కూడా, మీరు కోల్పోయినవన్నీ తిరిగి మీ దగ్గరకు వస్తాయి. మీ జీవితంలో ఉన్న శత్రువులందరూ కూడా మిత్రులుగా మారిపోతారు, లేదా మీకు దూరంగా వెళ్ళిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ సలహా కోసం ఎదురు చూస్తారు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అదృష్టం ఉంటుంది. మీరు ఏం మాట్లాడితే అదే నిజమవుతుంది. కుటుంబంలో అందరు సంతోషంగా ఐకమత్యంతో ఉంటారు. అందరికీ ఆయురారోగ్యాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలని తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. మీరు అనుకున్నట్టుగా, మీరు కలలు కన్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. కాబట్టి తప్పకుండా శివుడి గుడికి వెళ్ళండి. ఆ భోలా శంకర్ని ఆశీస్సులు పొందండి. తులారాశి వారిలో ఎవరైతే సంతానం కోసం లేదా పెళ్లి కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వారు ఇచ్చిన పరిహారం చేయండి. దీనివల్ల మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో త్వరలోనే పసిపిల్లల ఏడుపులు లేదా పెళ్లి బాజాలు మోగడం ఖాయం. వరుసగా నాలుగు సోమవారాలు సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు దగ్గర ఒక ఆవుని దీపం వెలిగించండి. ఆ తర్వాత ఆ చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి త్వరలోనే వివాహం జరుగుతుంది. సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తులారాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజు ఒక మూగజీవులకి, అంటే ఆవులకి, కుక్కలకి, పక్షులకి ఆహారం లేదా నీటిని అందించండి. దీనివల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ చిన్న దానం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది. మీ జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ప్రతిరోజు ఏదో ఒక మంచి శుభవార్త వింటారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలగడం ఖాయం. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. తులారాశి వారు ఈ నాలుగు రోజుల్లో మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ముఖ్యంగా మీ సంపాదన విషయాల్లో మీకు రాబోయే లాభాల గురించి ఎవరితోనూ పంచుకోకండి. దీనివల్ల మీ పైన సూయ కుళ్ళి పెరిగే అవకాశం ఉంది.
ఈ రోజుల్లో ఒకరు బాగుపడుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మీ వ్యక్తిగత ఆర్థిక విషయాల్లో గోప్యత పాటించడం చాలా అవసరం. లేదంటే నరదిష్టి తగిలే ప్రమాదం ఉంది. ఈ నరదిష్టి అనేది చాలా చెడ్డది. అది తగిలితే సవ్యంగా జరగాల్సిన పనులు కూడా ఆగిపోతాయి, అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి మీరు ఏం తింటున్నా, ఏం కొంటున్నా, ఎక్కడికి వెళ్తున్నా మీ విషయాలు బయటికి వారికి, ముఖ్యంగా మీకు శ్రేయోభిలాషులకు కాని వారికి అసలు చెప్పకండి. మీ సంతోషాన్ని మీలో ఉంచుకోండి. మీ విజయాన్ని మీ శబ్దంగా ఆస్వాదించండి. ఇది మీకు శ్రీరామ లక్షణంలా పనిచేస్తుంది. ముఖ్యంగా మీ చుట్టూ ఉన్న వారిలో హెచ్ ఏ అనే అక్షరాలతో పేరు మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వారు మీకు తెలియకుండానే మీ ఎదుగుదలకు అడ్డుపడవచ్చు. మీకు వచ్చే అదృష్టం వారి వల్ల రాకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రెండు అక్షరాల వారితో వ్యవహరించేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. గుర్తుంచుకోండి, ఈ రెండు అక్షరాలు మీ కుటుంబ సభ్యులు మాత్రం కాదు, బయటవారు. ఇక మీరు ఏదైనా కొత్త పనులు, వ్యాపారాలు లేదా పెట్టుబడులు మొదలు పెట్టాలనుకుంటే ఈ నాలుగు రోజుల్లో సోమవారం లేదా శుక్రవారం రోజున మొదలు పెట్టండి. ఈ రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రోజుల్లో ప్రారంభించిన పనుల వల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ నాలుగు రోజుల్లో నలుపు రంగు బట్టలు ధరించడం పూర్తిగా మానుకోండి. నలుపు రంగు ఈ సమయంలో మీకు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఒకవేళ తప్పనిసరిగా వేసుకోవాల్సి వస్తే వేరే రోజులలో వేసుకోండి, కానీ ఈ శుభప్రదమైన రోజుల్లో మాత్రం వద్దు. తెలుపు, గులాబీ మరియు నీలం రంగులు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగులు. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు లేదా ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు ఈ రంగు బట్టలు ధరించి వెళ్ళండి. విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది. మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుంది. ఇక ఈ నాలుగు రోజుల్లో మీ తులారాశి వారికి వృత్తి ఉద్యోగాలు మీరు ఊహించని అనేక మార్పులు మార్పులు చోటు చేసుకుంటాయి. మీ పనితీరు గుర్తింపు లభిస్తుంది. మీ పై అధికారులు మిమ్మల్ని ప్రత్యేకంగా గమనించి మీకు కొత్త బాధ్యతలను అప్పగించే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో కూడా ఎక్కువగా శుభ పరిణామాలు, సంతోషకరమైన సంఘటన సంభవించే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. ప్రతి పనిలోనూ మీలో ఒక కొత్త వేగం, చురుకుదనం పెరుగుతాయి. ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీరు ఏది అనుకుంటే అది అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా ఒక్కోసారి అనుకున్న దాంటే అద్భుతంగా పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభానికి చాలా బలమైన అవకాశం ఉంది. ఇది పాత పెట్టుబడులు లేదా ఊహించని లాభం రావచ్చు, లేదా ఎవరైనా మీకు బాకీ ఉన్నట్టు డబ్బు తిరిగి రావచ్చు. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. దైవ కార్యాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని మనసు తహతహలాడుతుంది. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు అంతులేని మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీలో సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక సూర్య భగవానుడికి నమస్కరించి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం లేదా వినడం వల్ల మీ జాతకంలో దశమ స్థానంలో ఉన్న రవి బలపడతాడు. దీనివల్ల మీకు వృత్తిలో తిరుగులేని విజయాన్ని, కీర్తి ప్రతిష్టలు అందిస్తారు. మీ రా నాలుగు రోజుల్లో నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పనుకుంటున్నాను కదా. మీ ఎదుగుదల, మీ సంతోషం చూసి ఓర్వలేని వారి కన్ను మీ మీద పడంలో ఆటంకాలు, అకారణమైన నీరసం, అనారోగ్యాలు వస్తుంటాయి.
తేలికగా తీసుకోవద్దు. దీనికోసం మీరు ఒక చిన్న పరిహారం పాటించండి. ప్రతి శనివారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కొన్ని రాళ్ళ ఉప్పు, రెండు లేదా ఎండు మిరపకాయలు, కొద్దిగా ఆవాలు మీ చేతిలోకి తీసుకోండి. వాటిని మీ తల చుట్టూ మూడు సార్లు అపసవ్య దిశలో, మూడు సార్లు సవ్య దిశలో తిప్పుకొని ఆ దిష్టి తీసిన వాటిని ఆ ఎవరు తొక్కని ప్రదేశంలో ఇంటికి దూరంగా పడేయండి. మీ ఇంటి మీ ఇంట్లో వారికన్నా పెద్దవారితో లేదా తల్లితో చేయించుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో మీ కుటుంబం మీద ఉన్న చెడు దృష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. తులారాశి జాతకులకు గుర్తుపెట్టుకోండి, రాబోయే నాలుగు రోజులు మీ జీవితంలోకి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును బంగారమయం చేస్తాయి. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయండి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆ పరమేశ్వరి ఆశీస్సులు, శుక్ర భగవానుడి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో మీరు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ సమాచారం మీకు నచ్చితే మీలాగే కష్టాల్లో ఉన్న ఇతర తులారాశి మిత్రులు కూడా పంపండి. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.